హాయ్ హలో నమస్తే అండి. ఈరోజు floor mat ఎలా చేస్తారో ఈ వీడియోలో తెలుసుకుని శుభ్రంగా జారు కొట్టుకొని రాళ్ళు రప్పలు లేకుండా చాలా నీట్గా అయితే క్లీన్ చేసుకోవాలి. దాని తర్వాత ఇలా ఫుల్ గమ్ అంటే ఫుల్ గమ్, లేకపోతే కార్నర్ ఫేస్టింగ్ అంటే కార్నర్ ఫేస్ట్, లేకపోతే అట్లా పరుచుకోవాలన్నా ఓకే. అలాగనే ఈ ఫుల్ గమ్ వేసిన తర్వాత అయితే ఒక అర్ధ గంట అయితే ఆరాల్సి వస్తుంది, హాఫ్ అన్ అవర్ అయితే ఎండాల్సి వస్తుంది. ఇది గ్రానైట్ కలర్, ఇది ఎల్లో కలర్ లో ఉంటుంది, చాలా సూపర్ గా ఉంటుంది. ఇది మన వీడియో ఫస్ట్ చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో ఎక్కడ నుంచి చూస్తారో నాకు కామెంట్ చేయండి. అయిపోయిన తర్వాత ఆరిన తర్వాత అయితే ఇలా ఒక ప్యాడ్ అయితే తీసుకొని అయితే ఇట్లా రబ్ చేసుకోవాలి గట్టిగా. అప్పుడు ఆరిపోయిన గమ్ము మ్యాట్కి రెండింటికి సమానంగా అతుకుంటుంది. ఒకవేళ కరెక్ట్ సైజులో అయితే ఫస్ట్ తీసి పెట్టుకోవాల్సి వస్తుంది, లేకపోతే మళ్ళీ పీకితే మళ్ళీ మొత్తం చినిగిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీలో పీవీసీ floor mat వేయాలంటే వీడియో తప్పకుండా షేర్ చేయండి. ఒక కట్టర్ అయితే కావాల్సి వస్తుంది కటింగ్ చేసుకోవడానికి అయితే, ఏంటంటే చాలా నీట్గా వస్తుంది. కట్టర్తో కట్ చేస్తూ ఉంటే అది రాంగ్ వెళ్ళే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఈ విధంగా చేసుకుంటూ ఉంటే పీవీసీ floor mat మీరు ఈజీగా అనేది మీ ఇంట్లో అనేది చేసుకోవచ్చు. ఓకే, floor mat గురించి మీరు ఏమనుకుంటారు నాకు కామెంట్ చేసి చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా సూపర్గా ఉందో చూసారు కదా, చాలా నీట్గా అయితే వస్తుంటుంది. మొదటిసారి మీరు వేసేటప్పుడు చూసారు కదా ఎలా ఉండేనో flooring mat అనేది. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా వచ్చింది. ఎంత అంటే ఫ్లోరింగ్ ఎంత నీట్గా ఉంటే అంత సూపర్గా వస్తుంటుంది పీవీసీ floor mat. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీలో వీడియో floor mat వేయాలంటే తప్పకుండా ఈ వీడియో షేర్ చేయండి. Thank you for watching.